తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
ఇతని తాలూకు ఎవరైనా వస్తే నా దగ్గరికి పంపించండి. చాలా గట్టి దెబ్బలు తగిలాయి. స్పృహ రావడానికి కనీసం 24 గంటలు పడుతుంది. Come on. You need not worry, definitely he's out of danger. ప్రాణాలకేం ప్రమాదం లేదు. కాకపోతే స్పృహ రావడానికి ఇంకా 2-3 గంటలు పట్టొచ్చు.
Thank you doctor. అతను చాలా ఇంపార్టెంట్ విట్నెస్. అతను నోరు తెరిస్తే ఒక పెద్ద అంతర్జాతీయ ముఠాను పట్టుకోవచ్చు. ఈ ఫ్లోర్లోకి ఎవరిని అలో చేయకండి.
మీరు చెప్పారు కదా సార్, ఎమర్జెన్సీ పేషెంట్స్ని తప్ప ఎవరిని అలౌ చేయడం లేదు.
Good. Everything under control.
Yes sir.
My God. SI, SI, ఏం పీకుతున్నారు మీరంతా ఇక్కడ?
Sir.
లోపలికి ఎవరైనా వచ్చారా?
లేదు సార్. సార్, ఈ బెడ్ మీద పేషెంట్ కనపడలేదు సార్.
కనబడటం లేదా? Who's that patient? ఎవరతను?
తెలియదు సార్. ఈ హాస్పిటల్ ముందే యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ అయింది. మీరు వచ్చే ముందే అడ్మిట్ చేశాను సార్.
బాస్టర్డ్.
Come on my dear boy, come on, waiting for you. Congratulations. Sit down, sit down.
ఇదేంటి సార్, ఇవాళ ఆదివారం కూడా కాదు.
ఆనందం my boy, ఆనందం. నువ్వు ఐపీఎస్ పాస్ అయి యూనిఫామ్లో నాకు మొదటి సెల్యూట్ చేసినప్పుడు నేనెంత గర్వంగా ఫీల్ అయ్యానో, ఈ రోజు నువ్వు ఆ హంతకుణ్ణి పట్టుకున్నందుకు అంతకు 100 రెట్లు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. I can't express my happiness in words. Surya, నువ్వు అస్తమానం అంటుంటావే మీ రుణం ఎలా తీర్చుకోగలను, ఎలా తీర్చుకోగలను అని. దానికి ఇదే నీకు సరైన అవకాశం. వాడి మీద స్ట్రాంగ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేయి, తప్పించుకోలేని విధంగా కేసు తయారు చేయి, కోర్టులో వాడికి ఉరిశిక్ష పడేలా చేయి. అదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇది? ఏమైందమ్మా?
పిచ్చిదానా, ఎందుకే ఏడుస్తావు? ఈరోజు నువ్వు ఏడవకూడదు, ఆనందించాలి. ఇన్నాళ్లుగా మన పట్టి పీడిస్తున్న శని విరగడైపోతున్నందుకు సంతోషించాలి. నన్ను చూడు, how happy I'm.
స్టాప్ it, ఏడవకు.
నన్ను ఆపకండి, నన్ను ఏడవనివ్వండి. కన్న కొడుకు చావబోతున్నాడని తెలిసి కూడా ఏడవకుండా ఎలా ఉండగలనండి? 9 నెలలు నా కడుపులో పెరిగిన బిడ్డ అండి వాడు, నా రక్తం అండి.
Yes, she right.
అంటే సురేష్
దాని పేగు తెంచుకు పుట్టినవాడు ఆ దౌర్భాగ్యుడు మా ఇద్దరి ఏకైక సంతానం.
అరే ఏంటయ్యా ఈ దౌర్జన్యం?
పదరా,
గొడ్డు లాక్కొచ్చినట్టు లాక్కొస్తున్నారు.
రారా.
Give respect and take respect.
ఎవడయ్యా వీడు?
సార్, వీడు ఒక చోట సైకిల్ అద్దెకు తీసుకుని ఇంకో చోట అమ్మేస్తుంటే పట్టుకున్నా సార్.
అంత అబద్ధం సార్. అయినా సార్, నా ఫేస్ చూస్తుంటే సైకిల్ కొట్టేసి వాళ్ళ కనిపిస్తున్నాను సార్.
లేదు, నీ ఫేస్ చూస్తుంటే జేబులు కత్తిరించే లెవెల్లో కూడా కనిపించట్లేదు.
Mister inspector, mind your tongue. You don't know who am I. నేనెవరో నీకు తెలియదు.
ఎవరివో?
పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్ని.
ఓహో అలాగా. ఈ సంగతి మా అన్నయ్య నాతో ఎప్పుడు చెప్పలేదే.
బహుశా ఆయనకి తెలిసి ఉండదు. అవును, ఎంతకే ఎవరయ్యా మీ అన్నయ్య?
ఆయనేరా పౌర హక్కుల సంఘం ప్రెసిడెంట్.
ఐసి.
రాస్కెల్, పోలీసు వాళ్ళం మాకే హరికథలు చెప్తావరా?
నన్నే కొడతావా? నీ అంతు చూస్తాను. నన్ను సెల్ల పెట్టేయండి, నన్ను సెల్ల పెట్టేయండి. తాళాలు వేసేయండి, తాళాలు వేసేయండి. ఎంత జరిగిన తర్వాత మీరు బయటికి పంపన్న పోను. ఎస్ఐ, నాతోనే పెట్టుకున్నావు, ఇంకా నువ్వు మటాస్ అయిపోతావు. Okay okay okay, we will meet in court of law. అయ్యా
సార్, వీడి గురించి నాకు బాగా తెలుసు సార్. వీడు మామూలుడు కాదు, పరమ కంత్రివాడు. వాడితో మనకెందుకు వచ్చిన గొడవ సార్, వదిలేద్దాం.
ఏంట్రా వీడు పీకేది నా టోపీ? చూస్తూ ఉండు, కోర్టులో వీడికి మినిమం 6 నెలలు ఎంచకపోతే మా పేరు టైగర్ కిషోర్ కుమారే కాదు.
అదేం తింటారా బాబు, ఎంతకాలమైందో పుట్టు తిని.
ఎస్ఐ, నాతో పెట్టుకుని హోల్లో ఏలెట్టావు. ఈ దారమే నీ పేక్కి ఉరితాడవుద్ది. నా హైటెక్ బ్రెయిన్ పవర్ ఏంటో రేపు నీకు కోర్టులో తెలుస్తుంది.
ఏమయ్యా, నువ్వు అద్దె సైకిల్ని ఇంకొకరికి అమ్మటానికి ప్రయత్నించావా?
బుద్ధి గడ్డి దించేశాను సార్, ఇంకెప్పుడు చేయను సార్. ఆడపిల్లల తండ్రిని, మా నాన్నకి పక్షవాతం, మా ఆవిడికి చెయ్య. చాలా కష్టాల్లో ఉన్నాను, క్షమించి వదిలేండి సార్.
సరే, తప్పు ఒప్పుకున్నావు కాబట్టి 50 రూపాయలు ఫైన్ వేస్తున్నాను. కట్టేసి రసీదు తీసుకువెళ్ళు.
ఫైన్ కట్టేస్తే నా ఉంగరాలు నాకు ఇచ్చేస్తారా సార్?
ఉంగరాలేమిటి?
మేం బాగున్న రోజుల్లో మా అమ్మ చేయించింది సార్. ఒకటేమో వెంకన్న బాబు ఉంగరం కాసున్నరా, ఇంకోటి షిరిడి సాయిబాబా ఉంగరం 2 కాసులు. నాకెన్ని కష్టాలు వచ్చినా పోయిన మా అమ్మ గుర్తు కోసం వాటిని జాగ్రత్తగా దాచుకున్నాను సార్. అలాంటిది అవి నా చేతికి ఉండకూడదని బలవంతంగా లాగేసుకున్నారు సార్ ఈ ఎస్ఐ గారు.
సార్, వీడు చెప్పేది అబద్ధం. నేనే ఉంగరాలు తీసుకోలేదు. అసలు వీడి చేతికి ఉంగరాలు లేవు సార్.
ఆ లేవు ఎట్టా ఉంటాయండి మీరు లాగేసుకుంటాను. అయ్యా, తమరు వేలుకున్న ఉంగరం ఒకసారి తీయండి.
వాట్?
ధర్మాన్ని కాపాడటం కోసం సార్, మీకు దండం పెడతాను సార్, దయించి ఒకసారి తీయండి సార్. ఆ వేలికి ఉంగరం పెట్టుకున్న మచ్చ ఉంది కదండి, నా వేళకున్న ఈ మచ్చలు చూడండి సార్.
ఉంది.
పోలీసులు ఎట్టి అబద్ధాలు ఆడుతుంటే మా లాంటి వాళ్ళ బతుకులు ఏమైపోవాలి సార్. ధర్మ ప్రభువులు నాకు అన్యాయం జరగకుండా చూడండి సార్.
ఏమయ్యా ఎస్ఐ, అతని వేళ్లకు నా గుర్తులేమిటి?
సార్ అవి అవి
ఇంకేం చెప్పకు, మర్యాదగా అతని ఉంగరాలు అతనికి ఇచ్చేసి అవి ముట్టినట్టుగా అతనితో స్టేట్మెంట్ తీసుకుని కోర్టులో ప్రజెంట్ చేయి. లేకపోతే మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
డ్రగ్స్ వేసావా? ఇక్కడ నీకెవడిచ్చాడు?
<laughs> What a silly question. <laughs> డ్రగ్స్ లేకుండా నేనుండలేను. అవి నా చేతికి అందకుండా నువ్వు కాదు కదా, నిన్ను పెంచిన నా అబ్బ, ఆ అబ్బ కూడా ఆపలేడు. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని నేను నిన్ను అడగను. I know, నువ్వు ఆ హత్య ఎందుకు చేశావు, ఎవరు చేయించారు, that is your question. నేను చెప్పను. That is my answer. నీ కోపం వస్తుంది, ఈ స్టిక్ తీసుకొని ఇలా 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 కొడతావు. Even then my answer is still the same. నేను చెప్పను. నువ్వు ఇరిటేట్ అయిపోతావు. నా జుట్టు ఇలా పట్టుకొని But no use. You can't make me open my mouth. You know why? I'm ruthless. <laughs> I'm a bad boy. No attachments, no sentiments, nothing. Nothing.
No sentiments?
No. అమ్మా,
అమ్మా, అమ్మా, ఎలా ఉన్నావమ్మా? బాగున్నావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
నేను ఇంకా గుర్తున్నానా బాబు?
అమ్మా, తల్లిని మర్చిపోయేంత దుర్మార్గుడి కాదమ్మా. నిన్ను నా గుండెల్లో అమ్మగా కాదు, గుళ్ళో అమ్మవారిగా పూజించుకుంటున్నానమ్మా.
ఏంట్రా ఇది? ఏంట్రా ఇదంతా? నీకెందుకురా ఈ కర్మ?
అమ్మా, నీ కడుపులో పుట్టిన పుణ్యానికి ఉత్తముడిగా పెరగాల్సింది నేను ఉన్మాదిగా మారడానికి కారణం నిన్ను కట్టుకున్న వాడేనమ్మా, ఆ దుర్మార్గుడే.
సురేష్!
అవునమ్మా, ఒక చెంపకి దెబ్బ తగిలితే మరో చెంప చూపించాల్సింది నేను చంపడమే ప్రవృత్తిగా మార్చుకున్నానంటే దానికి కారణం నా తండ్రి అనబడే ఆ నీచుడేనమ్మా. అమ్మా, అమ్మా, నువ్వు బాధపడకమ్మా, నువ్వు బాధపడకు అమ్మా. మరో జన్మంటూ ఉంటే ఇంకొకరికి భార్యగా మారి నాకు జన్మనివ్వమ్మా. నీ కళల్లో కొడుగ్గా బతుకుతానమ్మా. కానీ ఏ జన్మకైనా ఈ తండ్రికి మాత్రం శత్రువుగానే పుట్టాలని దీవించమ్మా. ఒక్కటి మాత్రం నిజం, ఎప్పటికైనా వాడి చావు నా చేతిలోనే. అవును అమ్మా, అమ్మా, అమ్మా,
సురేష్, అలాంటి ఉత్తమరాలి కడుపున పుట్టి నువ్వు చేస్తున్న పనులేంటి? ఇప్పటికీ మించిపోయింది లేదు. నీలో ఇంకా మంచితనం మిగిలుంది. చెప్పు, నీతో ఈ హత్య చేయించిందెవరు? చెప్పు సురేష్.
చెప్పను.
నేనెంత క్రమశిక్షణతో పెంచినా వాడలా తయారయ్యాడు. ఒకరోజు స్కూల్లో మాస్టర్ పనిష్మెంట్ ఇచ్చాడని ఆ మాస్టర్ని రాయితో కొట్టాడట. ఆ విషయం నాకు తెలిసి క్షమాపణ చెప్పు, చెప్పు.
నన్ను క్షమించండి.
గెటాప్. నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని మొత్తం స్టూడెంట్స్ని అడుగు. కమాన్, అడుగు.
నేను చేసింది తప్పు, అందరూ నన్ను క్షమించండి.
వీడి చేసిన తప్పులో తండ్రిగా నాకు భాగం ఉంది. నా పెంపకంలో ఏదో లోపం ఉండే ఉంటుంది. నన్ను క్షమించు. కూర్చో. రే సురేష్, సురేష్ ఆగు. రే సురేష్,
I hate you. నువ్వు మా నాన్నవు కాదు, ఎనిమివి, దయ్యానివి. I hate you, I hate you, I hate you.
I hate you, I hate you, I hate you.
అలా వెళ్ళిపోయిన వాడి జాడ కొన్నేళ్ల వరకు తెలియలేదు. వాడి కోసం వెతకని చోటంటూ లేదు. వాడి తల్లి బాధ చూడలేక నరకం అనుభవించాను. ఒకవేళ నేను పొరపాటు చేశానేమోనని నన్ను నేను నిందించుకున్నాను. కాని ఆ బాధ వాడెన్నాళ్లో ఉంచలేదు. ఒకరోజు వాడి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. వాడు చేసిన మొదటి తప్పుడు పని గురించి శుభవార్త చెప్పాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తను చేసిన ప్రతి నీచమైన పని గురించి మర్చిపోకుండా ఫోన్లో వివరించి నన్ను అణువణువునా చంపాడు. దానికి తెలిస్తే అది తట్టుకోలేదని వాడి పాపాలన్నింటినీ నా గుండెల్లోనే దాచుకుని భరించాను.
వస్తున్నా. ఎవరయ్యా నువ్వు?
కస్టమర్. అయ్యా, బ్లాక్ అంతా వైట్ అంతా కాస్త తప్పుకుంటే వాసు చూసుకుంటా.
ఆగక్కడ, నీకేమైనా క్రాకా?
సైలెన్స్. ఇల్లు అమ్ముతానని ప్రకటించింది నువ్వే కదా?
నేనా?
నేనా అంటే అంటే ఈ ఇంటి ఓనర్ నువ్వు కదా?
ఓనర్నే.
మరి ఇదేంటి?
నిజమే, అయినా ఈ యాడ్ నేనివ్వలేదే.
ఈ ఇంట్లో నీకంత సీన్ లేదనుకుంటా. ఒకవేళ నీ పెళ్ళం ఇచ్చిందేమో కనుక్కో.
ఐశ్వర్య, ఇల్లు అమ్ముతానని పేపర్లో ప్రకటన ఏమైనా ఇచ్చావా?
ఏమిటండి? మీకేమైనా పిచ్చా?
డౌటే.
ఎవరిచ్చుంటారబ్బా?
నేనే.
దొంగవా?
సారీ, నేను మరీ అంత చీప్ కాదు, అంత కాస్ట్లీ కూడా కాదు.
మర్డర్ చేస్తావా? మరి
మ్యాజిక్ చేస్తా. మీ ఇంట్లో ఉన్న బంగారం, వెండి, క్యాషు, ఇత్తడి
అబ్బే అవే లేవు, లాకర్లో ఉన్నాయి.
మోస్తావా? అవేమి నాకొద్దు. మీ ఇంట్లో బెడ్, ఫుడ్, కనీసం వాటర్ గ్లాస్ కూడా టచ్ చేయను.
మరైతే నన్ను?
అబ్బచ్చా, నీకంత లేదు కానీ తగ్గు. జస్ట్ మీ ఇంట్లో కాసేపు కాలక్షేపం చేసి తర్వాత నా దారి నేను చూసుకుంటా.
ఎందుకు?
అందుకు నోర్మయ్, నోళ్ళు తెరిచారో కాల్చి పారేస్తా. వెళ్ళి అక్కడ కూర్చోండి, కూర్చోండి,
నమస్తే సార్. నమస్తే.
రండి రండి, కూర్చోండి కూర్చోండి.
ఎంత అనుకుంటున్నారు?
అంటే పేపర్ చదవలేదా? 10 లక్షలు.
ఇంకో మాట అనుకోవచ్చుగా.
ఆ ఛాన్స్ లేదుగా, క్యాష్ డౌన్.
ఓకే సార్, ఇదిగోండి 2 లక్షలు అడ్వాన్స్.
5 ఇవ్వచ్చుగా.
డాక్యుమెంట్స్ చూసిద్దామని.
ఓకే ఓకే, అడ్జస్ట్ అయిపోతాను.
వాళ్ళెవరు?
ఇంటి ఓనర్స్ ఒరిజినల్, డూప్లికేట్.
మరి మీరు? అమ్మో, మోసం దగ్గ.
నోర్మై, తెరిచావంటే నోట్లోనే పెట్టి పేల్చేస్తా. 25 లక్షలు ఇల్లు 10 లక్షలు అంటే ఎగేసుకొచ్చింది కాకుండా ఇంకో మాట అనొచ్చుగా అంటావా? బట్టత బోడిగుండె అయిపోద్ది, జాగ్రత్త. ఇల్లాళ్ళతో జాయిన్ అయిపో. ఎల్లో.
రండి రండి. అడ్వాన్స్ తెచ్చారా?
అబ్బో, చాలా అడ్వాన్స్లో ఉన్నారే, 5 లక్షలు.
Thank you. Hello, half head full head అంటే అది, ఆయన చూసి నేర్చుకో.
అతనెవరు?
మీ బ్రదరు. అర్థం కాలేదా?
ఆహా.
నీకంటే అడ్వాన్స్గా వచ్చి అడ్వాన్స్ ఇచ్చినోడు.
ఆ ఆ.
అయ్యా, డబ్బుదాత సుఖీభవ. చెప్పాను కదా, మీ ఇంట్లో ఒక్క వస్తువు కూడా టచ్ చేయనని, including your Aishwarya Rai. Bye.
ఆకులో ఆకుని పువ్వులో పువ్వుని నీ వెనకే తాగిపోనా, లేకుంటే అట్టునే మారిపోనా పోనా పోనా.
అప్పుడే పోకు, నీతో చాలా పనుంది.
ఎవరు?
హాయ్.
ఆ నువ్వా? నేను మొగాడిని కాదు, నాకు మూడు రావు, నువ్వు వెళ్ళిపో. Thanks, sorry.
కంగారు పడకు సుధా.
నా పేరు నీకెలా తెలుసు?
ఒక్క పేరే కాదు, నీ జాతకం మొత్తం నాకు తెలుసు. నువ్వు నాకు పనిచేసి పెట్టాలి సుధా.
పనా? ఏం పని?
పెద్ద పనేవి కాదు, చిన్న బ్రోకర్ పని.
ఆ ఎంత ధైర్యం నీకు! ఇంత బతుకు బతికి నన్ను బ్రోకర్ పని చేయమంటావా నిన్ను? అబ్బా!
ఆవేశపడకమ్మా, బయట వాళ్ళకు కాదు, నాకు నీ గురుడికి మధ్య.
ఓహో, గురుడికా? ఆ అట్లేసుకుని బతికేవాడిని. ఆడదాని మాటిస్తానంటే నా వీపు మీద అట్లేసుకుంటాడు మా బాసు. నన్ను వదిలేతల్లో
అంటే నో అంటావా?
సారీ అంటాను.
సరే, నీ ఇష్టం. రేపు మార్నింగ్ 8:30కి టీవీ చూసుకో.
ఏ యువర్స్ లవింగ్లీలో మా బాస్కి లవ్ లెటర్ రాసావా?
నువ్వు నాకు ఆ రోజు 100 రూపాయలు ఇచ్చింది, అవి కొనుక్కొచ్చింది, అంతా టీవీలో వస్తుంది. ఈ ప్రోగ్రాం విషయం మీ గురుడికి కూడా ఫోన్ చేసి చెప్తాను.
అయ్యయ్యో, బతుకుంటే బట్టలైనా ఉత్తుకుని బతకచ్చు. నేను స్లిప్ అయిన విషయం మా బాసుకు తెలిసిందంటే నా గుబ్బ వాచిపోతే నా గొప్ప కొల్లేరు చెయ్యకు తల్లా.
అయితే బ్రోకర్ పని చేస్తావా?
అంటే పక్కలేయాలా?
పక్కలు పరుపులు మేము వేసుకుంటాం గాని ముందు మా లుక్కులు కలుపు. నా మీద మంచి ఇంప్రెషన్ కలిగేట్టు చేసి మీ బాసు ఓటు నాకు పడేలా చెయ్యి. ఓకే?
ఓకే.
అవును, పొయ్యి మీదేంటి?
దోశలేసి చస్తున్నాను. అమ్మో, మాడిపోయింది.
ఇంట్లో కోడిగుడ్లున్నాయా?
ఓ బోలెడు.
అయితే ఓ పంచేయి, మాడిన దోశ పక్కన పడేసి నాకు డబుల్ ఆమ్లెట్ వెయ్యి.
అలాగే.
ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువగా వెయ్యి.
ఆ వేస్తా.
కొంచెం మిరియాల పొడి కూడా తగిలించు.
ఆ తగిలిస్తా.
ఇదిగో, ఉప్పు కాస్త తక్కువే.
ఆ అలాగే, ఎండ్రిని కూడా వేస్తా.